Audio Jungle.
మన ఉద్యమకారుల గురించి, మనకు రావాల్సిన హక్కుల గురించి మనం అందరం కలిసి కలిసికట్టుగా పోరాటం చేయాలనే ఉద్దేశంతోనే ఈ అందరికి మన దొన్నసీన్కి అయితేంది, యూసుఫ్కి అయితేంది, మన రమేష్ అన్నకి అయితేంది, వీళ్ళందరికీ చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చైతన్యపరుచుకుంటూ పోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక పోరాటం ద్వారా తీసుకుని పోతే మన హక్కులని మనం సాధించుకుంటామనే ఉద్దేశంతోనే ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా నా తోటి ఉద్యమకారులుగా సహకరిస్తారని అనుకుంటున్నాను. మన అందరం కలిసి పోరాటం చేస్తే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. అది ఒకటి మీరు అందరూ అర్థం చేసుకొని మనం అందరం ముందుండి నడవాలని, మమ్మల్ని కూడా ముందుండి నడిపించాలని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది ఈ హక్కును మనం సాధించిందాక మన పోరాటాన్ని వదిలేదే లేదు, మనం భయపడేదే లేదు. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు తెలంగాణ వస్తుందో రాదో మనం అప్పుడు అనుకున్నాం, అయినా తెలంగాణ సాధించుకున్నాం. ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా తెలంగాణ ఉద్యమకారులు ఈ విధంగా పోరాటం చేయాల్సి వస్తుందేమో ఎప్పటికీ నేను అనుకోలేదు. ఇప్పుడు మనం చేయాల్సి వస్తుంది మన హక్కుల గురించి. జార్ఖండ్ అయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉద్యమకారులకు ఏ విధంగా బెనిఫిట్స్ ఇచ్చినారో మనకు ఆ విధంగా బెనిఫిట్స్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ ఆలోచన చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా బీజేపీ పార్టీ అయినా కాంగ్రెస్ అయినా వివిధ పార్టీలైనా అందరూ మన తెలంగాణ ఉద్యమకారులకు మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాను, మద్దతు ఇవ్వాలని కూడా ఆశిస్తున్నాను. ఈ విధంగా అందరం కలిసి మనం కలిసికట్టుగా పోరాటం చేద్దాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అందరికీ కూడా పేరు పేరున మరి ఒక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంత వాతావరణంలో కూడా అంజిరెడ్డి గారు, కందుల రమేష్ గారు, అదేవిధంగా ఈ స్కూల్ మ్యాన్ యాజమాన్యానికి సంబంధించి వాళ్ళు చేసిన సేవల గుర్తుగా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మలిదశ ఉద్యమ స్ఫూర్తితోటి మళ్ళీ తొలిదశ ఉద్యమం ఏదైతుందో ఆ రోజు ఎంతమంది అయితే ప్రాణాలు అర్పించారు, ఏ విధంగా ఉద్యమాలు చేసిర్రు.